Praise the Lord. nijamainaswaram, January 31, 2025. Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీ దుఃఖము సంతోషమగును. యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనం. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఇక్కడ ఏ దుఃఖానికి ఏ సంతోషమును మనకు ఇస్తానంటున్నారో మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి కూడా చనిపోయినంత వరకు దుఃఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, నవ్వు ఉంటుంది, ఏడుపు ఉంటుంది, బాధ ఉంటుంది. అయితే అందరికీ ఉండే బాధ సంతోషము వేరు, మనకు ఉండే బాధ సంతోషం వేరు. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ప్రభు సెలవిస్తున్నారు. అది ఎలా అంటే, ఒక స్త్రీ ప్రసవ వేదన పడుతున్నప్పుడు ఆ వేదనను అనుభవిస్తూ ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు ఆ బిడ్డను చూసి ఆ వేదన అంతా కూడా, ఆ బాధ అంతా కూడా మర్చిపోతున్నట్లుగా మనము కూడా ఈ లోకంలో ప్రభు నిమిత్తము, ప్రభు పరిచర్య నిమిత్తము, ఆయన సువార్త నిమిత్తము లోకము మనల్ని దుఃఖపరుస్తుంది, నిందిస్తుంది, ఏడిపిస్తుంది, మనల్ని ఏదైనా చేయాలని తలస్తుంది. అలాంటప్పుడు మనకు కలిగిన వేదన, బాధ ఇదంతా కూడా ఒకానొక దినాన సంతోషంగా మారుతుంది. ఆ సంతోషాన్ని మనం పొందుకున్నప్పుడు ఈ దుఃఖమంతా, ఈ బాధ అంతా, ఈ వేదన అంతా మనం మర్చిపోతాము. అంటే నిత్య ఆనందాన్ని మనం అనుభవించగలుగుతామని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, మనము ప్రభు నిమిత్తము ఈ భూమి మీద ఏదైతే అనుభవిస్తున్నామో అది బాధ కావచ్చు, దుఃఖము కావచ్చు, నింద కావచ్చు. దానికి ప్రతిగా మహాదినమందు మనము నిత్య ఆనందాన్ని, సంతోషాన్ని, దేవునిని చూసే అదృష్టాన్ని, ప్రభుతో ఉండే జీవితాన్ని మనము పొందుకుంటామని ఈ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. అందుకే ఈ లోకంలో ఎంత దుఃఖమైనా, ఎంత బాధ అయినా, ఎంత నిందైనా, ఎంత వేదనైనా అది ప్రభు నిమిత్తమే. అందులో ప్రభునందు మనం ఆనందిస్తూ ఆ మహానందాన్ని, నిత్యానందాన్ని, ఆ నిత్య పరిపూర్ణ సంతోషాన్ని పొందుకొనడానికి నిరీక్షణ గలవారమై ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.